Sankranti అనగానే గుర్తొచ్చేవి పతంగులు. పగలే తారలు దిగొచ్చినట్లు, నింగికి నిచ్చెన వేసినట్లుగా ఎగిరే రంగురంగుల గాలిపటాలు చూడడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. భోగి పండుగ వేళ సాగర్ తీరాన మార్వాడి యువమంచ్ ఆధ్వర్యంలో పతంగుల సందడి నెలకొంది. కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా వివిధ ఆకృతులు గాలిపటాలతో ఎగరవేస్తూ సందడిగా గడిపారు. విశాఖ సాగర్ తీరంలో కైట్ ఫెస్టివల్కు ముఖ్య అతిథిగా విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు. నగరవాసులతో కలిపి సరదాగా పతంగులు ఎగరవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పర్యాటక రాజధానిగా విరాజిల్లుతున్న విశాఖ సాగర్ తీరం ఓ మణిహారమని అన్నారు. ఇలాంటి సాగర్ తీరాన మార్వాడి యువ మంచ్ ఏటా సంక్రాంతిని పురస్కరించుకొని గాలిపటాల పండుగ నిర్వహించడం ఎంతో సంతోషదాయకమని అన్నారు.
విశాఖపట్నంలో బీచ్ రోడ్లో మార్వారి యువ మంచ్ వారి ఆధ్వర్యంలో కైట్ ఫెస్టివల్ జరుగుతున్నాను. అందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున వచ్చి పార్టిసిపేట్ చేసి భోగి పండగన సంక్రాంతి పండగ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. అంటే జనరల్గా భోగి సంక్రాంతి అంటే ఓన్లీ పల్లెటూర్లకు వెళ్ళి అక్కడ జరుపుకోవాలేమో అనే డౌట్ ఉండేది ఇదివరకు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ఆ పల్లెటూర్లే కాకుండా పట్టణాల్లో కూడా అత్యంత అద్భుతంగా వైభవంగా పిల్లలతోటి అందరితోటి కుటుంబ సభ్యులతోటి వచ్చి ఇక్కడ పండగ జరుపుకోవటం అనేది చాలా సంతోషం. అట్లాగే ముఖ్యంగా విశాఖపట్నానికి ఒక ప్రఖ్యాత ఉంది. ఇది బీచ్ రోడ్డు, అద్భుతమైన బీచ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అట్లాగే కొండలు అన్నీ కూడా పర్యాటక రంగాన్ని కూడా పెద్ద ఎత్తున ఆకర్షించే నగరము విశాఖపట్నం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విశాఖపట్నం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఫ్యూచర్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది పర్యాటకులకి ఆంధ్ర రాష్ట్రంలో ఒక విశాఖపట్నము టూరిజం హబ్గాను, అట్లాగే IT హబ్గా, ఇంకా స్పిరిచువల్ టూరిజం కూడా, అట్లాగే ఇంకా ఇండస్ట్రియల్ హబ్గా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో కూడా చాలా సపోర్టివ్గా చేయటం జరుగుతుంది. ఈ సంక్రాంతి భోగి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.